నాదా ప్రాణేశ్వర రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
రమణ రామ అన్న రామ రామ రామ
రామ రామ రామ రామ రామ.
భర్త పాదాల కాడ ఓ దేవుడా,
ప్రియ భర్త ప్రధాన కాడ ఓ దేవుడా,
భర్త పాదాల కాడ ఓ దేవుడా,
ప్రియ భర్త ప్రధాన కాడ ఓ దేవుడా,
అడవిల్ల పడ్డదిరా నారాయణ
ఆడిన వడవీరా నారాయణ,
నాదా నీకన్నా ఎక్కువనే ఓ నాదా,
నాదా నీకన్నా ఎక్కువనే ఓ నాదా,
నాద నాకు ఎవ్వలయ్యా ఓ నాదా,
ఈ నాద నాకు ఎవరయ్యా ఓ నాదా,
మనకు ఏటి వీణ ఎడ్ల వంద ఓ నాదా,
ఏడు మీద ఎట్ల వంద ఓ నాదా,
పాడి వీణ వల్ల వంద ఓ నాదా,
మాటి మీద మరల వంద ఓ నాదా,
చిన్న గుట్టాల మీద ఓ నాదా,
ఇక చిన్న గుడ్డల మీద ఓ నాదా,
చిన్న ఊల మంద ఓ నాదా,
ఇక చిన్నయ్య ఊర వంద ఓ నాదా,
పెద్ద గుట్టాల మీద ఓ నాదా,
ఇక పెద్ద గుడ్డల మీద ఓ నాదా,
పెయ్యానా ఊల మంద ఓ నాదా,
ఇక పెయ్యానా ఊర వంద ఓ నాదా,
బంగారం అంటే నాదా ఓ నాదా,
నాదా బంగారం అంటే ఇంత ఓ నాదా,
బానిసాయి వెలుగబట్టే ఓ నాదా,
ఇక బానిసాయి విరగబట్టే ఓ నాదా,
ఎండంటే మన ఇంట్లో ఓ నాదా,
ఇక ఏంటంటే మన ఇంట్లో ఓ నాదా,
పిండి దోస అన్నమయ్యా ఓ నాదా,
అయ్య పిండితో సంబంధమయ్యా ఓ నాదా,
అన్నీ ఉన్నాయి గాని ఓ నాదా,
అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా,
పాపగారి కడుపులోనా ఓ నాదా,
ఇక బాబగారి గడపలోనా ఓ నాదా,
ఇద్దరు కొడుకులయ్యా ఓ నాదా,
ఇక ఇద్దరు కొడుకులయ్యా ఓ నాదా,
ఇద్దరు కొడుకుల తోడా ఓ నాదా,
ఇక ఇద్దరు కొడుకుల తోడ ఓ నాదా,
ఒక్క బిడ్డన్న లేకబాయే ఓ నాదా,
ఒక బిడ్డన్న లేకపాయే ఓ నాదా,
ఒక్క బిడ్డన్న లేకబాయే ఓ నాదా,
ఒక బిడ్డన్న లేకపాయే ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వర, నా పాపగారి కడుపు లోపల నాదా, మన ఇద్దరి కొడుకుల తోడనాదా, మనకు ఒక్కగాని ఒక్క బిడ్డన్న లేకబాయనయ్యా. ఇయ్యల్ల ఈ కథా కాలక్షేపం నాదా, మరి ఆత్మగల్ల కన్న తండ్రి రాజవీరు చచ్చిపోతే ఆ కన్న తండ్రికి ఇద్దరు కొడుకులు ఉండబడిగే ఆ ఇద్దరు కొడుకులైన గాని కన్న తండ్రిని కాట్లదానం చేసుకొని కన్న తండ్రికి తల కొరిగి పెట్టినాదా ఇయ్యల్ల 11 రోజుల పండుగ జరిపిస్తున్నారయ్యా. ఇయ్యల్ల కన్న తండ్రి రాజవీరు చచ్చిపోయినట్టు నాదా, మనము రేపు భార్య భర్తలం చచ్చిపోతే నాదా, మనకు తల కొరిగి పెట్టుటానికి ఇద్దరు కొడుకులు ఉన్నారు గాని తలాపు కూసుండి ఏడ్చుటానికి నాదా అయ్యా ఒక్క బిడ్డ నాదా, ఒక్క బిడ్డ నాదా, మనకు లేకపాయే, మనకు లేకపాయే, ఆడి పిల్లలేని సావుదావారాదు, అట్టివాడు లేని సేదయ్యారాదు, ఆ స్థితి లేని నాదా కథ చెప్పరాదు.
ఒక బిడ్డ ఒక బిడ్డ మనకు లేకపాయే, మనకు లేకపాయే, ఆడి పిల్లలేని సావుదావారాదు, అట్టివాడు లేని సేదయ్యారాదు, లేని నాదా కథ చెప్పరాదు.
ఓ నాదా ప్రాణేశ్వర, ఎల్ల కన్న తండ్రి రాజవీరు చచ్చిపోయినట్టు మనం రేపు భార్య భర్తలం చచ్చిపోతే మనకు తల కొరిగి పెట్టడానికి ఇద్దరు కొడుకులు ఉన్నారు గాని తలాపు కూసుండి ఏడ్చడానికి ఒక్క బిడ్డ లేకపాయనయ్యా. ఇద్దరు కొడుకుల తోడా ఓ నాదా,
ఇద్దరు కూడా దూర
బిడ్డలు కావాలయ్యా ఓ నాదా.
ఇక బిడ్డలుగా వాడయ్యా ఓ నాదా.
రై రామ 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 రామ.
ఇక రామ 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 రామ.
అయ్య రామ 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 రామ.
ఇక రామ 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 రామ.
అయ్య భార్య అన్న మాటలకు రామ రామ రామ.
ఈ భార్య అన్న మాటలాగు రామ రామ రామ.
అయ్య దాని ఉంటే దన్ను వాని రామ రామ రామ.
ఈ దారి తెల్లవాడు రామ రామ రామ.
ఏయ్ గుండెలకు వెళ్ళు వాని రామ రామ రామ.
ఈ గుండెలకు వెల్లువాడు రామ రామ రామ.
అయ్య కార్యాలు బోర్లవాడే రామ రామ రామ.
కార్యాలు కొన్నవాడు రామ రామ రామ.
ఓ బామా చంద్రవతి దేవి ఏమో కోరుకుంటావనుకున్నా, ఎండో బంగారము బంగులాల భవంతులో మేడలో మిద్దెల కోరుకుంటావనుకున్నానమ్మా. బిడ్డలాని కోరరాని కోరిక కోరినవుగానే బిడ్డలు మనకెందుకమ్మా? నాకు రంది పెట్టినావు కదనే నా భార్యో.
నాకు రంది పెట్టినావు కానీ నా భార్య,
ఇక రంది పెద్ద రోగమమ్మా ఓ బామా.
ఈ రంది పెద్ద రోగమమ్మా ఓ బామా.
బామా చంద్రావతి దేవి, ఆగో బిడ్డలు లేకపోతే దత్తాని అంటున్నవే బామా, నువ్వు నాకు రంది పెట్టినవు కదనే, రందే పెద్ద రోగమా అని అంటారు. మనిషికి రంది తాకుతే కట్టెకు పిప్పి తలిగినట్టే, పచ్చి గోడకు రౌతేసినట్టే, దీపంలో సమరోని కుకపోతారమ్మా. ఓ బామా చంద్రమతి దేవి, అందుకే అంటారు బామా, గా గుడిలోన దేవుడుంటే గుడి శృంగారం ఉంటది, బడిలోన పంతులుంటే బడి శృంగారం ఉంటది, ఇంట్లో ఇద్దరాలు మొగులుంటే ఇల్లు శృంగారం ఉంటదే బామా. భార్యతోటి భర్తకు సుఖము, భర్తతోటి భార్యకు సుఖము. భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ ఉంటాయి, భార్య లేని మొగోరికి బాధలు ఎక్కువ అన్నరే బామా. బామా చంద్రవతి దేవి, ఒక్కనాడు నిన్ను ఏదన్నా మాట అన్ననా బామా? ఒక్కనాడు నిన్ను కొట్టలేదు, ఒక్కనాడు నిన్ను తిట్టలేదు, నువ్వు చచ్చిపోదని బతకలేను. నాతోటి నువ్వు, నీతోటి నేను, ఏలు బట్టి పోరిన కాలు దొక్కి కన్యాదానం వేసుకున్నా మూడు ముళ్ళ బంధం ఏడు అడుగుల అనుబంధం అని సంబరపడ్డనే బామా.
బామా చంద్రవతి దేవి, నువ్వు చచ్చిపోతే నేను బతకలేను. అందుకే అన్నరే బామా, జరిగింది ఎవరమైనా చెప్తాము గాని జరగబోయేది మాత్రం ఏ మానవుడు చెప్పడే. ఇవాళ జరిగేటి పండుగ గీ మాసిన పెళ్లి గ్రామాన అందరి తోటి కలిసిమెలిసి ఉండి ఇద్దరు పిల్లగండ్ల గాని ఇద్దరు బిడ్డలు గాని చూడు. గా కన్న తండ్రి ఆగో రాజీరు ప్రాణం పోతే పోలేక జీవనాలు పొర్లాడినాడు. గా ఇద్దరు కొడుకులాది కత్తే ఇద్దరు బిడ్డలాది కత్త చూడు. బిడ్డలకే మాట చెప్పిపోయిండు, కొడుకులకే మాట చెప్పిపోయిండు తన తండ్రి రాజవీరు. కన్న తండ్రి పోతే,
కన్న తండ్రి పోతే,
కన్న తండ్రి పోతే ఇక ఇద్దరు కొడుకులుంటే ఇక కొడుకులతోటి మాట ఇక ఏ మాట చెప్పానో అయ్యో కొడుకులాలా, నేను పోతన్నా కొడుకో, ఇయ బాకి తీరినాది, ఇయ రుణం తీరినాది, ఇయ నేను నాలాటోలే మీరు అన్నదమ్ములు కొడుకో, ఇయ మీరు ఉంటారు నాన్న.
కన్న తండ్రి పోతే, ఇద్దరు కొడుకులుంటే కొడుకుతోటి మాట ఏ మాట చెప్పను అయ్య కొడుకులారా, పోతన్నా కొడుకు బాగి తీరి నాది, రుణము తీరి నాది, నేను నానాటోలే అన్నదమ్ములు కొడుకు మీరు ఉంటారు నాన్న,
నా కొడుకారా, నా కొడుకారవన్న, నా కొడుకా శ్రీనివాసు, నాకు బిడ్డ సరస్వతి, ఓ బిడ్డ లచ్చవ్వ, నా బాకి తీరిందే బిడ్డలాల, నా రుణం తీరిందే బిడ్డలాల, నేను ఉండానా నేను
ఉన్నానా నేను
నా నా బిడ్డో, నేను మనవల ప్రేమకు
అన్నా బిడ్డ మనవల ప్రేమకు
నోసుకోకపోతన్నా, నేను మనవరాళ్ళ భ్రమకు
నోసుకోగా పోతన్నా, మనవరల్ల భ్రమకు
నోసుకోకపోతన్నా, నా బిడ్డ సరస్వతవ్వ, నా బిడ్డ లచ్చవ్వ, నా బాకి తీరిందే బిడ్డలాల, నా రుణం తీరిందే బిడ్డలాల, మీ కన్న తండ్రి దూరం అయిపోతన్ననే బిడ్డలాల, నేనున్న నాటి వాళ్ళ మీ అవ్వ ఉంటుంది, నన్ను చూసుకున్నట్టు మీ అవ్వను చూసుకుంటే బిడ్డలాల, ఇక నా బండు గడిచిపోతుంది బిడ్డలాల, నా కొడుకా రవ్వన్న, నా కొడుకా సీనన్న, ఇక నా బాకి తీరిందిరా కొడుకులాల, నా రుణం తీరిందిరా కొడుకులాల, మా నాయన లేడాని నా ఇల్లు మరవకుండ్రి, నేనున్న నాటి వాళ్ళ మీ అక్క ఎల్లెళ్ళు ఉంటాను రా కొడుకులాలా, నేను రాక రాక బిడ్డో
నోసుకోగా పోతన్నా. రాక రాక బిడ్డో
మీ ఇంటికి నేనత్తే మా నాయన తింటాను
నీ ఇంటికి నేనత్తే నాయన చిందాను
ఎప్పుడొచ్చినవాని నాకు ఎదురుగా వచ్చి కళ్ళకు నీళ్ళిచ్చి ఇయ కష్ట సుఖాలు అడిగి పళ్ళము కడకచ్చో మీరు అన్నం పెడితిర బిడ్డ,
ఎప్పుడొచ్చిన వాణి వచ్చి కళ్ళకు నీళ్ళిచ్చి కష్టసుఖాలడిగి పల్లెము గడకచ్చు అన్నం పెడితే బిడ్డ
మీ చేతి అన్నము నాకు బాగి తీరిన బిడ్డలాలా, మీరు అన్నము దీనంగా ఇయ్యా నేనాది కచ్చే నాన్న బుక్కాను ఇయ్య బుక్క బందుకు పెడితే
మీ చేతి అన్నము బాగి బిడ్డలారా అన్నము దీనంగా నేను అది కట్టే నాన్న బుక్కాను బుక్క బందుకు పెడితే
పిల్లినాయి నేనచ్చి నేను పిరికడన్నము తింటా, పాములాయి నేనచ్చి నేను పాలు తాగి పోతా, నా బిడ్డ లతవ్వ, నా బిడ్డ సరస్వతవ్వ, మీ అన్నల చేతుల్లో బతుకు మీదైతుంది బిడ్డలాల, మీ అన్నల మీ చేతుల్లో మిమ్మల్ని పెట్టిపోతుంది బిడ్డలాల, ఇక నా బాగి తీరింది బిడ్డలాల.
పిల్లినాయి నేనచ్చి తిరిగడన్నము తింటా పామునాయి నేనచ్చి పాలు తాగి పోతా.
నేను మంచాన నిలబడితే మా నాయన రాజవీరు మంచాన పడ్డడాని మీరు బండి కోబస్సుకు వచ్చి బిడ్డలాల నా ఇంటికి వచ్చి నా మంచం మీద కూర్చొని బిడ్డలాల కొప్పర నిండా నీళ్లు కాగబెట్టి నాకు దానం పోసి నాకు బట్టలు కట్టి నాకు పళ్ళెం కట్టుకొచ్చి అన్నం పెడితిరే బిడ్డలాల. నాయనా నువ్వు బతుకుదువాని మీరు నాకు ధైర్యం చెప్పిండ్రే బిడ్డలాల. ఇక నా బండ కొడిచి పోతుంది బిడ్డలాల, నా పప్ప కొడిచి పోతుంది బిడ్డలాల. బామా ఈనాడు ఈ కన్న తండ్రి చూడు రాజీరు చచ్చిపోతే ఆగో ఇద్దరు కొడుకులు ఉంటే చూడు ధర్మంగా దానం చేసుకున్నారు, ఇద్దరు బిడ్డలు ఉంటే చూడు తన తండ్రి రుణము తీర్చుకున్నారు. ఇక సత్తనన్న మాట కాదే నా భార్యో,
నా భార్య
ఇక మళ్ళా కూడా వరక ఓకే ఓ బామా
ఈ వల్ల కూడా వరకు ఒకే బాబా.
బామా చిన్నదానా. ఆగో సత్యం సాధించేది ఏమున్నదే, బ్రతుకుండి సాధించాలో అని అన్నారు. బ్రతికి వరుసకు దినాల పేరుకు రావాలి కీర్తికి రావన్నో అని అంటారు. ఆగో నందై 4 ఏళ్ళు బ్రతికింది కిరియో అని అంటారే, పందై 10 ఏళ్ళు బ్రతికింది కిరియ కాదు, హంసై 6 నెలలు బ్రతికింది కిరియో అని అంటారు. కాకై కలకాలం తిరిగేది కిరియ కాదు బామ. సంతాన బలం అంటే సామాన్యం కాదు. పూర్వజన్మ సుకృతాన పుణ్యము కొద్ది పురుషులు దానము కొద్ది పిల్లలు అని అంటారు. మనం ఏ జన్మల ఏ పాపము చేసినామో తాతలు పితృలు పితామహులు చేసిన పాపము వచ్చి మనల పీడించుతున్నదమ్మా. ఆగో కాసే కాముల్ల మన్ను పోసినమా, తినే విస్తారులు తీసేసినమా, నడిసే తొవ్వల్ల కప్పు పట్టినమా, పెరిగే పిరగడ్డనెత్తి కొట్టినమా, వరినే గడ్డిగాల పెట్టినమా బామా.
ఆగో గుమ్మళ్ళకు నిచ్చండేసి గుళ్ళు దొంగలించిన మా దేవి చెట్టు వీధి పండబడికే కోసుకొచ్చి నీ కొంగు లోపల పెట్టన్నా, అంగట్ల సరికాయ బడికి ఐదన కాడ యాభ పెట్టి కొనకచ్చి నీ ఒళ్ళ పెట్టి నీ మనసు నింపన్నా బామా. బిడ్డలు లేకపోతే సత్తా అని అంటున్నావు, సత్తామంటే నిన్ను సామనిచ్చటోళ్ళు ఎవరే? బ్రతుకుదామన్నా ఇంకొక 10 ఏళ్ళు ఎక్కువ బ్రతకనిచ్చటోళ్ళు ఎవరు? ఏ మానవునికైనా నిందలేనిదే పొందకూడదు అని అంటారు. దేవుడు తీసుకపోగా ఏదన్నా ఒక్క నింద పెట్టి దేవుడు తోలుకోనిపోతాడట. నువ్వు గక్కడ దత్తవురా అంటే దేవుడు గిక్క నుంచి తొప్పుకొని పోతాడట. పడతన పడ్డ కాడికి మన పాదాలు దమనీత పడతాయే నా తల్లులారో. నీట పట్టోళ్ళు కొందరు పొద్దుగాల లేవంగనే దేవునికి మొక్కుతారాట. ఏమని? ఓరి దేవుడా ఎవడాల రాజన్న కోరెన్ని మల్లన్న ఓదెల మల్లన్న సమ్మవసారవ్వాని వాంచరు రా దేవుడు. నాకు నలుగురు కొడుకులున్నారు రా దేవుడా, నలుగురు కోడళ్ళు ఉన్నారు, మనవలు మనవరాళ్ళు మత్తుకున్నారు దేవుడా. మాసిన పెళ్లి కాడ 20 ఎకరాల పువ్వు ఉన్నది, ఆగో బస్టాండ్ లో మంచి బంగురు ఉన్నది. కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుండు మనవలు మనవరాళ్ళు మత్తు కలుసుకుంటున్నారు దేవుడా. ఇంకొక 10 ఏళ్ళు ఎక్కువ బతికి దేవుడు నా పండుగ అయ్యేదాకా తింటానని కొందరు మొక్కుతారాట. ఇంకా కొందరు ఎవరి మొక్కుతారో ఎరికేనా? ఏమని? ఓరి దేవుడో ఎవడాల రాజుగో నీ గుడిగుండవు గాను నీ గుళ్ళె మన్ను వయ్యరో. ఎంతమంది కొడుకులున్నా ఎవ్వర మారే ఎవడాల రాజన్న, ఎంతమంది కోడళ్ళున్నా ఎవ్వర మారే ఓదల మల్లన్న. మేము పాసు అన్ను పెట్టుకొని సంపాదిస్తే బంగారి పండు పెట్టుకొని బాడికవులు బగ్గ తింటాండ్రు. మమ్మల్ని ఏ కొడుకు గంతలేడు, ఏ కోడలి గంతలేదు, ఎందుకు మా జీవితము వ్యర్థము? మమ్మల్ని చెప్పన కొత్త పని కొందరు మొక్కుతారాట. ఆగో కుంట వమ్మంటే కుంట పోవటానికి మేనత్త కొడుకు కాదు మేన ముద్ర బాబగాడే ఓ చిన్నదానా. పండు పట్టిన నాడు వాకు రాలక మానది గురిగిలా ఐసు పోసుకొని కుంద కట్టేసుకున్న ఎప్పుడు కొనటోడు కాదు. మనం దచ్చిన నాడు మన ముట్టి మీద మూడు కొత్తల మొలతారం కూడా ఉండదు బామ. ఓ బామ చిన్నదాన కులంగి కురుసకి క్రియా మగువ నా భార్య చంద్రామతి దేవి బిడ్డలుగా అన్నావు కాబట్టి ఒక మాట చెప్పుతున్న బామ, మనం భార్య భర్తలు ఏ గుడిలోన పూజలు చేసే అక్కర మనకు లేదు. నాటి కాలంలో ఒకట మా తాతలు కట్టించిన గుళ్ళు మనకున్నాయి బామ, మా తండ్రులు కట్టించిన గుళ్ళు మనకున్నాయి. ఆ గుళ్ళ కాడికి మనం భార్య భర్తలు బయలుదేరిపోదాము, ఆ గుడిలోన పూజలు చేద్దాము, ఏ దేవుడు అన్నదికి వచ్చి మనకు బిడ్డను అడిగడుతునో బ్రతుకుదాము. కాదు లేదని అంటే వేములవాడ రాజన్న గుడి లోపల దీపం పెట్టే దిక్కు కూడా ఉండదే చంద్రావతి దేవియే.
అని భార్య భర్తలిద్దరు సాదబాయి కాడికచ్చిండ్రు. చల్లిళ్ళ స్నానం చేసిండ్రు. తడి వస్త్రాలు ఇసుబడి వస్త్రాలు కట్టుకొని కుడి కార్రక బట్ట పోకలు ఖర్జూరు వందు వర్తిక పురాలు ఒకరి బస్తీలు పట్టుకొని కరియట్ల ఖర్చునాగా వెన్న కూర్చొని భార్య భర్తలిద్దరు దేవుళ్ళ పూజకు ఎట్ల బయలుపోతున్నారు. రామ రామ ఎట్లా బయలుపోతున్నారు. సోద్యాలో సోద్యాలో బాలమని అడవిలో అదిరామ నాయనగా, సోద్యాలో సోద్యాలో బాలమని అడవిలో అదిరామ నాయనగా. ఏయ్ భార్య భర్తలు బయలు ఎల్లేనా, ఏయ్ భార్య భర్తలు బయలు ఎల్లేనా, ఏయ్ వాడాలు మేడాలు ఎల్లా వచ్చేనా, ఏయ్ భార్య మేడాలు దాటా వచ్చేనా, ఇక శ్రీని కట్టిన కుమరి వాడ వెళ్ళనా, ఏయ్ సోద్యాలో సోద్యాలో బాలమని అడవిలో రామానాయనక, రాని కొండలు ఎక్కేపోతున్నరే, దిగరాని కొండలు దిగేపోతున్నరే, ఇక తెల్లగున్న రౌతుకు దేవుడాని వక్కనా, నల్లగున్న రౌతుకు నడవంచి పూజలే. భార్య భర్తలు ఇద్దరు తెల్లగున్న రౌతుకు దేవుడాని మొక్కుతున్నారు, నల్లగున్న రౌతుకు నడవంచి పూజలు చేస్తున్నారు. నర్ర జంగలి కోరడి మారు పెద్ద పురుడు మాట్లాడ జంగలి కోరు పెద్ద పురుడు కోట్లాడ జంగలి శివాల గడిపి చీకటి కోనేరు మానవులు దానవులు కుదురుకు వేరుడు యమధర్మ రాజులు జంగలి లోపట వాళ్ళు కూడా పోత ఉండ్రు. ఓ దేవుడా, ఆగో భార్య భర్తలిద్దరు ఏ గుడిలో పూజలు చేసిన కానీ ఏ దేవుడు సంతాన బలం ఇత్తలేడు. వాళ్ళు వచ్చేది తొవ్వలోపట ఆగో ఎర్ర ఎర్రని గుళ్ళు వేములవాడ రాజన్న గుళ్ళని కన్నా చూసిండ్రు. ఓ పెద్దలాలో పడిపోయిన లింగాన్ని లేపిండ్రు. నీళ్ళతోటి నీళ్ళ అభిషేకం ఉన్నారు, పాలతోటి పాల అభిషేకం చేస్తున్నారు, పూలతోటి పూల అభిషేకం చేస్తున్నారు, పెద్దల పేరు మీద అర్చన చేస్తున్నారు. అచ్చమల్ల పూలు, నిత్తమల్ల పూలు, వడ్డు మల్ల పోసంగి సర్వాసంపంగి దేవ కన్నేర పూలు లింగం మీద దారవాసి పదల్ల పదలు పట్టిండ్రు, ఐదల్ల హారతి పట్టిండ్రు. శంకరా, ఎక్కడున్నవర దేవుడా, ఎండికొండ శివుడా, యమలవాడ రాజ రాజేశ్వర, శ్రీకార వీకార దారుండయ్య బాబగర బాబ సేవించు మావిచ్చు దత్తములు విచారములు లేక నిలువెల్ల మా మనసు భంగి ప్రళయ పాయిమా పరమేశ్వర. ఓ ఈశ్వర మహేశ్వర, గరళకంఠమాల గంగాధర, నీలకంఠుడా నిత్యాదినందుడా పురి చర్మాంబదరా గల్ చర్మాంబదరా. పక్కన పార్వతీదేవి తండ్రి, కొప్పున గంగదేవి, కోటి యంత్రాల గల్లవాడ, కోటి మంత్రాల గల్లవాడ తల్లి పార్వతీదేవి. అండపిండ బ్రహ్మాండం లోపడాది పరాశక్తి లోకమాత భవాని భక్త చింతామణి పార్వతమ్మ. నీకు ఇద్దరు కొడుకులు ఉన్నట్టు నాకు ఇద్దరు కొడుకులను ఇచ్చినవు. నీకు ఇద్దరు బిడ్డలు ఉన్నట్టు నాకు ఒక్కగాని ఒక్క బిడ్డని. నీ భర్త లోకాల జంగమయ్యబడికే నీ భర్త తోటి పోరు పెట్టుకొని రేణుక ఎల్లమ్మ నోడి పెట్టుకున్నవే, గడ్డ విట్ట కర్రె పోసిన నోడి కట్టుకున్నావు. మంచి మాట కొద్ది నీ గుడి లోపల పూజలు చేస్తున్నాము. భర్తను భార్య భర్తలు ఇద్దరు ఇట్ల ఎవరన్నా వచ్చి బిడ్డను అడిగడుతున్నా బ్రతుకుదాము, కాదు లేదని అంటే వేములవాడ రాజన్న గుడి లోపట దీపం పెట్టే దిక్కు కూడా ఉండద్దే ఓ తల్లి పార్వతీదేవి. శంకరా అభయంకరా ఓం బలో శంకర హర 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 శంకర.
హర హర.